నీ వనట దొలంగబెట్టి గరువంబుగ చెప్పుము దీని మూలమున్. కాబట్టి అమ్మ కాసేపు ఆ ఏడుపు ఆపేసి, నాకు అర్థమయ్యేట్టుగా అవి కిళ్ళాపేసి అసలు ఏమైందో చెప్పు అన్నాడు. అంటే కావలసిన నేపథ్యం ఏర్పడిపోయింది కదండి. ఆయన చాలా ప్రీతి చెందేశాడు. నేను నీ తాతలాంటి వాడినమ్మా అన్నాడు. అన్న తర్వాత ఇంక తర్వాత ఎప్పుడో చూద్దామమ్మా, వాడు ధర్మాత్ముడమ్మా, వాడితో యుద్ధం అంత తేలిక విషయం కాదమ్మా, బ్రహ్మరుద్రాదులు కూడా వాడిని గెలవలేరమ్మా, ఇవన్నీ చెప్తాడా? బాగుంటుందని తాతలాంటి వాడిని అన్న తర్వాత తానన్నా పోవాలి కానీ యుద్ధానికి వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, మళ్ళీ అంబా భీష్ముడు నా జీవితం పాడు చేసేశాడు, మళ్ళీ కథంతా చెప్పింది. ఎలా తనకి అనుకూలంగా ఉండేటట్టుగా చెప్తుంది. ఎప్పుడు చెప్పిన తర్వాత విన్నాడు. ఆయనకి ఏమని అనిపించిందంటే, అసలు ఈవిడ నోరెత్తి చెప్పడానికి వీలు లేకుండా బలవంతంగా తీసుకుపోయాడు భీష్ముడు. తీసుకుపోయి బలవంతంగా విచిత్ర వీర్యుడికిచ్చి పెళ్లి చేయబోయాడు. తాను ఆక్రోశించింది, నేను సాల్వుడికి మనసిచ్చానని. అప్పుడు వెనక్కి పంపాడు. అందుకని సాల్వుడికి అనుమానం వచ్చి నన్ను వివాహం చేసుకోవాలి, కాబట్టి నా జీవితం భీష్ముడే పాడు చేసేసాడు అని అర్థం వచ్చేటట్టుగా చెప్పింది. అలా చెప్పకపోతే భీష్ముణ్ణి పిలిచి నువ్వు విచిత్ర వీర్యుడికి ఇచ్చి పిల్లని పెళ్లి చెయ్యని ఎందుకంటాడు? అలా అనాలంటే, భీష్ముణ్ణి వంచాలంటే పరశురాముడు తాను అలా చెప్పాలి. అది కొంతమంది యొక్క గొప్పతనం. వాళ్ళకి సమాధానం ఎలా కావాలో సమస్యను అలా చెప్తారు. అమ్మో, అటువంటి చాతుర్యాలు నేర్చుకోవడం మంచిది కాదు ఎప్పుడు కూడా జీవితంలో. కాబట్టి ఈమె ఇలా చెప్పిన తరువాత ఆ పరశురాముడు వెంటనే ఆమెతో ఒక మాట అన్నాడు. అమ్మా, నీకు రెండు రకాలైనటువంటి అవకాశం ఇస్తున్నాను, ఈ రెండిటిలో ఏది కావాలో చెప్పు. ఒకటి, సాల్వుడికి శిక్ష వెయ్యమంటావా? భీష్ముడు పంపినా పెళ్లి చేసుకొని నిన్ను బయటికి తోసేశాడుగా, సాల్వుణ్ణి శిక్షించమంటావా చెప్పు. రెండు, భీష్ముణ్ణి దండించమంటావా చెప్పు. రెండిటిలో ఏది చేయమంటావు? చేసేస్తాను. నిక్కచ్చిగా అయితే చెప్పండి, ఆవిడ ఏది చెప్పాలి? సాల్వుణ్ణి శిక్షించమని చెప్పాలి, శిక్షించి నన్ను మళ్ళీ వివాహం చేసుకునేటట్టు చెయ్యండి అని చెప్పాలి. మరి ఆవిడేనా వెళ్ళి చెప్పింది సాల్వుడికి భీష్ముడి తప్పేముందయా, పాపం నేను వెళ్ళి చెప్పగానే వెనక్కి పంపాడని చెప్పిందా లేదా? మరి చెప్పింది. ఇప్పుడు భీష్ముడిని దండించమని ఎందుకు చెప్పాలి? సాల్వుణ్ణి దండించమని చెప్పాలి. కానీ ఆవిడ అనవుడు ఇంతి ఇట్లను మహాపురుష నన్ను సాల్వుడింక గైకొనడది సాలు, భీష్ముదశ కోపము నామది కల్కియుండు, నాతని వధింపబూనీటు తాపస వృత్తికి వచ్చి ఇచ్చటన్ నినుగని ఈ పరాభవము నీగగని శరణంబు చొచ్చితిన్.
ఓ మహానుభావ, సాల్వుడు నన్నిక పెళ్లి చేసుకోడు, చచ్చైనా పోతాడు కానీ పెళ్లి చేసుకోడు. అంటే సాల్వుడి జోలికి పరశురాముడు వెళ్ళడం ఆవిడికి ఇష్టం లేదు. ఎందుకని అంటే ఆమెకి ఉన్న అనురాగం అటువంటిది.